Hi friends, welcome to Tanvi. Beautiful designer sarees కలెక్షన్తో వచ్చేసామండి. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి మ్యాజిక్ సిల్క్ అండి. శారీ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా సీక్వెన్స్ వర్క్ క్యారీ అవుట్ అవుతుంది. కలర్ కాంబినేషన్ వచ్చేసి onion pink with purple combination. And border వచ్చేసరికి మనకి ఇలా బ్యూటిఫుల్ ఎంబ్రాయిడరీ లేస్ అటాచ్ చేశారండి with nice designer tassels. Tassels కూడా చూడండి ఎంత బాగున్నాయో. అండ్ శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. అండ్ నైట్ వేర్ పార్టీకి ఆసమ్ ఉంటుందండి శారీ వచ్చేసరికి. ఈ బ్యూటిఫుల్ శారీకి మనం బ్యూటిఫుల్ డిజైనర్ బ్లౌజ్తో ప్యారప్ చేసామండి. Ready to wear blouse. Wow, front and back side కూడా ఫుల్ వర్క్ వచ్చేసిందండి. ఎక్సలెంట్గా ఉందండి. అండ్ ఆల్ ఓవర్ కూడా మనకి ఇలాగా ఎంబ్రాయిడరీ అండ్ సీక్వెన్స్ వర్క్తో ఎక్సలెంట్గా ఉందండి with full sleeves, front and back sides. Two blouses concept అనమాట. This is unstitched blouse. Wow, super ఉన్నాయండి sarees and blouses. Grab it soon. Thank you.